అధిక దిగుబడి రావాలంటే విత్తన ఎంపిక మంచిగా ఉండాలి. ఆ విత్తనం ఎలా ఉండాలి అంటే మన ప్రాంతానికి అనుకూలంగా ఉండాలి, రోగాలను తెగుళ్లను తట్టుకోవాలి. అలాంటివి రైతులు ఎంచుకోవాలి. స్వల్పకాలిక, మధ్యకాల, దీర్ఘకాల రకాల విత్తనాలు ఉంటాయి అని మనకు తెలుసు కదా. ఇక రబీ కాలంలో నీటి సదుపాయం ఉన్న రైతులు దీర్ఘకాలిక విత్తనాలు వేసుకుంటే అధిక దిగుబడి పొందవచ్చు. అడ్వాంటా 741, నూజివీడు సీడ్స్ వారి విన్నర్, బయర్ సీడ్స్ వారి 9217, పయనీర్ సీడ్స్ వారి 3203, డిహెచ్ఎం సీడ్స్ వారి 117, కావేరీ సీడ్స్ వారి 3122, సింజెంటా సీడ్స్ వారి 7720, పయనీర్ సీడ్స్ వారి 3401, టాటా సీడ్స్ వారి 9375, లక్ష్మీ సీడ్స్ వారి దాదా. ఈ 10 కూడా హైబ్రిడ్ రకాలు. పంట కాలం 120 నుండి 135 రోజులు ఉంటుంది. ఎకరానికి 30 నుండి 45 క్వింటాలు. బాగా లాభాన్నిచ్చే విత్తనాలు ఎకరానికి 8 కేజీలు అవసరం అవుతాయి. మొక్కల మధ్య 20 సెంటీమీటర్లు, అదేవిధంగా సాలుకు మధ్య 60 సెంటీమీటర్ల దూరం ఉండాలి. తెగుళ్ళని, వర్షాన్ని తట్టుకుంటాయి. గాలుల్ని ఈ రకం విత్తనాలు తట్టుకొని మొక్క నిలబడటం వీటి ప్రత్యేకత. మార్కెట్లో వీటికి మంచి పేరుంది. ఇక వీటితో అధిక దిగుబడి పొందొచ్చు, లాభాన్ని కూడా ఎక్కువగా పొందవచ్చు.